మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనే నానుడిని నిజం చేస్తూ ఇంతింతై వటుడింతై అన్నట్లు అవరోధాలనే అవకాశాలుగా మలుచుకుని ఎందరికో ఆదర్శప్రాయంగా, కొంతమందికి రోల్ మోడల్గా నిలిచి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న పెద్దల మాటను తూచ తప్పకుండా ఆచరిస్తూ దానిని నిజ జీవితంలో పాటిస్తూ ఎందరో మన్ననలు ప్రశంసలందుకుంటున్న నిగర్వి నిరాడంబరుడు శ్రీ దగ్గుమళ్ల ప్రసాదరావు గారు మనందరికీ చిన్న బుజ్జిగా సుపరిచితులు. జనవరి 9, 1962 పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలం చింతగుంపల గ్రామంలో సామాన్య కుటుంబంలో జన్మించారు. ప్రాథమిక విద్య జాండ్రాపేటలోని BV and BN హైస్కూల్లో పూర్తి చేసుకుని చీరాలలోని విఆర్ఎస్ మరియు వైఆర్ఎన్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు. పట్టుదల ఉంటే కానిది లేదు అన్నట్లు తనకు ఎదురైన అవమానాలు, అవరోధాలు తట్టుకొని అత్యంత ఇష్టమైన సివిల్స్కి కష్టపడి చదివి irs అయ్యారు. అనతి కాలంలోనే ప్రభుత్వ విధుల్లో క్రమశిక్షణ, నీతి నిజాయితీ, ఉన్నత విలువలతో ఎనలేని సేవలు చేసి మంచి పేరు సంపాదించారు. ఉద్యోగంతో పాటు ఆయన సామాజిక సేవ చేసేవారు. ఎంతో మందికి మార్గదర్శిగా ఉండేవారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటం ఆయన నైజం. ఆయన ఆలోచనలు ఎప్పుడూ ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలి అని 100 మందికైనా ఉపాధి కల్పించాలనుకునేవారు. అలా అనుకుని నెలకొల్పిందే రాధే నిర్మాణ సంస్థ. ఈరోజు వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. అందరినీ ఆప్యాయంగా అనురాగంతో పలకరించే తీరు ఆయన్ని మన మనిషిగా మారుస్తుంది. అందుకే ఎన్నో విజయవంతమైన కార్యక్రమాలు చేపట్టి ఎంతో మంది హృదయాలను కైవసం చేసుకున్నారు. ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచి మరెంతో మందికి ఇప్పటికే ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభావితం చేస్తోన్న ప్రభావశీలి శ్రీ దగ్గుమళ్ల ప్రసాదరావు గారు. రాజీపడని మనిషి, ప్రజలకు ఇంకా ఏదో చెయ్యాలి అనే తపన ఆయన మార్గాన్ని ప్రజల కోసం ప్రజా జీవితానికి రావాలి అని ఆలోచింపజేసింది. ప్రస్తుత దిగజారిన ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు, పరిరక్షించేందుకు ఆయన తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలు ఆకాశం ఎత్తుకు తీసుకెళ్లిన అన్న ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరి అభివృద్ధికి బాటలు వేసిన బాబుగారి నాయకత్వంలో పనిచెయ్యడానికి నేను సైతం తెలుగు జాతికి సమిధనవుతా అంటూ మన కోసం వస్తున్నారు, మన జాతి కోసం వస్తున్నారు. బడుగు బలహీన వర్గాల కోసం, పీడిత ప్రజల బాగోగులు చూడడానికి, బాధిత ప్రజల కన్నీళ్లు తుడవడానికి నేను సైతం అంటూ వస్తున్నారు మన దగ్గుమళ్ల ప్రసాదరావు గారు.